వేతన స్థిరీకరణ కోసానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ప్రమోషన్ పొందిన ఉపాధ్యాయులు రెండు రకాల వేతన స్థిరీకరణ కొరకు ఆప్షన్ కలిగి ఉంటారు. అయితే ఒకటి ప్రమోషన్ పోస్ట్లో చేరిన తేదీ, రెండోది క్రింది పోస్టులు ఇంక్రిమెంట్ తేదీకి ఆప్షన్ ఇచ్చుకునే సమయం. అయితే మొదటి పద్ధతి ప్రకారం ప్రమోషన్ ప్రతి తేదీ నాడు ఒక నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చి పై స్టేజ్లో అయితే స్థిరీకరిస్తారండి. ఆ విధంగా మాస్టర్ స్కేల్స్లో రెండు ఇంక్రిమెంట్ల లాభం కలుగుతుంది. మరలా ఇంక్రిమెంట్లో మాత్రం ఒక సంవత్సరం తర్వాత మాత్రమే మంజూరు చేస్తారు. ఇక రెండవ పద్ధతి ప్రకారంగా ముందుగా F R twenty two A one అనుసరించి ప్రమోషన్ పోస్ట్ స్కేల్లో తదుపరి స్టేజ్ ఇచ్చి క్రింది పోస్టులో ఇంక్రిమెంట్ తేదీ నాటికి వార్షిక ఇంక్రిమెంట్, ఒక నోషనల్ ఇంక్రిమెంట్ కలిపి తదుపరి స్టేజ్ వద్ద ఉన్న పునః వేతన స్థిరీకరణ అయితే చేస్తారండి. పై రెండు పద్ధతిలో ఉద్యోగి ఉపాధ్యాయుడు ఇంక్రిమెంట్ తేదీకి ఆప్షన్ ఇచ్చుకోవడం వల్ల పాత ఇంక్రిమెంట్ తేదీనే కొనసాగుతుంది. ఉద్యోగి ఏ పద్ధతి లాభదాయకమైతే ఆ తేదీకి ఆప్షన్ ఇచ్చుకోవచ్చు. జీవో నూట నలభై ఐదు ప్రకారం ముప్పై రోజుల్లోగా ఉద్యోగి ఎటువంటి ఆప్షన్ ఇవ్వకపోతే డీడీఓ స్వయంగా ఉద్యోగికి ఏది లాభకరమో ఆ పద్ధతిలో వేతన స్థిరీకరణ చేయాల్సి అయితే ఉంటుందండి. So F R twenty two B ప్రకారంగా వేతన స్థిరీకరణ తర్వాత ఒక సంవత్సరం తర్వాతనే వార్షిక ఇంక్రిమెంట్ మంజూరు అవుతుంది. నలభై వేల జీతం తీసుకునేవారు ప్రమోషన్ పొందిన ఉద్యోగ ఉపాధ్యాయులు పే రివిజన్ కమిషన్ రెండు వేల ఇరవైలో నలభై వేల రూపాయలు అంతకన్నా ఎక్కువ వేతనం తీసుకునేవారు ఇంక్రిమెంట్ తేదీకే ఆప్షన్ ఇచ్చుకోవడం ప్రయోజనకరం. అదేవిధంగా ప్రమోషన్ తేదీ, ఇంక్రిమెంట్ తేదీ ఒకే నెలలో ఉన్న ఉద్యోగులు ప్రమోషన్ పోస్టులలో చేరిన తేదీకి ఆప్షన్ ఇచ్చుకోవడం ప్రయోజనకరం. క్రింది కేడర్లలో అప్రయత్న పథకంలో భాగంగా ఇరవై నాలుగు సంవత్సరాల స్కేలు పొంది ఉంటే వారికి ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి వర్తించదు. F R twenty two A one మరియు ఎఫ్ఆర్ థర్టీ వన్ టూ ప్రకారంగా నిర్ణయించబడుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీసు పూర్తి చేసుకుని అర్హతలు ఉన్నప్పటికీ అట్టి స్కేల్ తీసుకోకుండా ప్రమోషన్ పొందినప్పుడు ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రయోజనం పొందవచ్చునా అనే సందేహం చాలామంది ఉపాధ్యాయుల్లో ఉందండి. అయితే ప్రమోషన్ పొందిన కేడర్లో అప్రయత్న పదోన్నతి పథకం ఏఎస్ వర్తించదన్న నిబంధన నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి ఉండ ఉండనే ఉంది. ఏదైనా స్కేల్ పొందితే దానివల్ల ఉద్యోగికి ప్రయోజనం ఉండాలి. కానీ ఈ విషయంలో ఉద్యోగి నష్టపోతున్నారు. ఈ విషయమై స్పష్టమైన ఉత్తర్వులు లేవు. సో పలానా స్కేల్ ఖచ్చితంగా తీసుకోమని ప్రభుత్వం ఆదేశించలేదు. కావున ఇరవై నాలుగు సంవత్సరాల స్కేల్ ప్రయోజనం తిరస్కరించి ప్రమోషన్ కేడర్లో ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి ప్రయోజనం పొందవచ్చు. ఆ అధికారం డీడీఓలకే. ఎఫ్ఆర్ ట్వంటీ సెవెన్ ప్రకారం సీనియర్ జూనియర్ వేతన వ్యత్యాసాలు సవరించబడతాయి. ప్రభుత్వం ఇచ్చిన సూచనల ప్రకారంగా సవరించుకోవచ్చు. సీనియర్ కంటే జూనియర్ వేతనం ఎక్కువ తీసుకోకూడదని ఎక్కడా లేదు. అదే విషయాన్ని ఉన్నత న్యాయస్థానాలు స్పష్టం చేశాయి. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రమే సీనియర్ జూనియర్ వేతన వ్యత్యాసాలు సరిచేయడానికి ప్రభుత్వం అనుమతించింది. అయితే ఉపాధ్యాయులకు స్టెప్పింగ్ అప్ చేసే అధికారం డీడీఓలకు ఇవ్వబడింది. జీవో నాలుగు వందల డెబ్బై ఐదు ప్రకారంగా ఉపాధ్యాయులకు సంబంధించి ప్రమోషన్ పోస్టులలో ఒకే సబ్జెక్టులో ప్రమోషన్ పొంది ఉండాలి. ప్రభుత్వం మేము ఐదు నాలుగు ఏడు ఆరు ప్రకారంగా జూనియర్ ప్రమోషన్ ఇచ్చిన ఐదు సంవత్సరాలలోపు సీనియర్ స్టెప్పింగ్ అప్ కోసం దరఖాస్తు అయితే చేసుకోవాలి. ఈ పరిమితి మించిన దరఖాస్తులు అయితే పరిశీలించదు.
సో ఈ విధంగా వేతన సవరణకు సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. For more update subscribe to our channel. Thank you.